అందరికీ నమస్కారం మీరు వినబోతున్న కథ మరొకరితో వివాహం రచించిన వారు పద్మావతి చలంచర్ల గారు సాయంత్రం ఆరు గంటలు గదిలో నుంచి బయటికి వచ్చి కొడుకు రూంలోకి తొంగి చూశాడు ఆనందరావు కనిపించలేదు బాల్కానీలోకి చూశాడు కొడుకు సాలోచనగా ఏటో చూస్తున్నాడు ఆలోచన నిర్లిప్త బాధ కనిపించాయి కొడుకు మొహంలో నిన్న వచ్చినప్పటి నుండి అలాగే ఉన్నాడు ఎందుకో మరి ఏదో తీక్షణంగా ఆలోచిస్తున్నాడు అనుకున్నాడు ఆనందరావు భార్య వాకింగ్కి వెళ్ళింది అలాగే కాసేపు తన సహచరులతో పిచ్చాపాటి మాట్లాడుకొని వస్తుంది వంటగదిలోకి వెళ్ళాడు రెండు కప్పుల్లో కాఫీ కలిపి తీసుకుని వెళ్ళి కొడుక్కి ఒకటిచ్చి తాను కూర్చున్నాడు మౌనంగా కాఫీ తాగుతూ కొడుకు మొహంలోకి తెరిపారా చూశాడు నిజంగానే ఏదో పెద్ద సమస్యతోనే బాధపడుతున్నాడు ఏమిటో అది మరి అని అనుకున్నాడు ఆనందరావు కూతురు ఆర్మీ ఆఫీసర్గా చేస్తూ తన బ్యాచ్మెట్ని ప్రేమించి పెళ్లి చేసుకుంది ఢిల్లీలో సెటిల్ అయింది కొడుకు వికాస్ మల్టీనేషనల్ కంపెనీ ముంబైలో పనిచేస్తున్నాడు ప్రతి రెండు వారాలకు ఒకసారి వచ్చి రెండు రోజులుండి వెళ్తుంటాడు పిల్లల చదువు అయిపోయిన తర్వాత ఆర్థికంగా బాగానే స్థిరపడ్డారు సర్వెంట్ రూమ్తో కూడిన నాలుగు బెడ్రూమ్ల ఫ్లాట్ కొనుక్కొని గతంలో వాళ్ళ అపార్ట్మెంట్లోని వాచ్మెన్గా పనిచేస్తున్న అంజి కుటుంబాన్ని తమ కూడా తెచ్చుకున్నారు అంజి దగ్గరలోనే సెక్యూరిటీ గా కుదురుకున్నాడు మంగ ఇంటి పని వంట పని చేస్తూ ఇంట్లోనే ఉంటుంది వాళ్ళకి ఇద్దరు అమ్మాయిలు మూడు ఐదు తరగతులు చదువుతున్నారు వాళ్ళిద్దరి చదువుల ఖర్చులు కూతురు చూసుకుంటుంది భోజనం వసతి ఆనందరావు గారి కుటుంబంతో జరిగిపోతుంది ఆనందరావు గారు మీనాక్షి గారు ఎవరి వీలును బట్టి వారు పిల్లల చదువులో సాయం చేస్తుంటారు ఏంటి నాన్న ప్రాబ్లం కొడుకుని కదిలించాడు తలెత్తి చూసి చిన్న నవ్వుని సమాధానంగా ఇచ్చాడు వికాస్ విక్కి నేను నీ సమస్యను తీర్చగలను లేదో తెలీదు కానీ నా అనుభవాన్ని బట్టి సలహా అయితే ఇవ్వగలను సహజంగా ఈ వయసులో స్నేహితులతో పంచుకుంటారు చూస్తే అలా పంచుకున్నట్టుగా లేదు నేనేదైనా సహాయం చేయగలనా అలా ఉంటే నాకు చెప్పు విక్కి కుర్చీలో వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటున్నాడు వికాస్ బహుశా గతాన్ని నెమరేసుకుంటున్నాడేమో సారీ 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 హడావుడిగా ఫ్లైట్ ఎక్కుతూ ఎయిర్ హోస్టెస్కి టచ్ అయ్యాడు ఇట్స్ ఓకే సార్ సమాధానంగా చేతులు జోడించింది మళ్ళీ ఒకసారి వెనక్కి తిరిగి రియల్లీ సారీ మేడం అని అన్నాడు చిరునవ్వుతో తల పంకించింది సీట్లో కూర్చొని సర్దుకున్న తర్వాత తిమితంగా పరికించాడామెను చాలా సింపుల్గా ఉంది కానీ ఆకర్షణీయంగా కనబడుతోంది మైకులో వస్తున్న అనౌన్స్మెంట్కు అనుగుణంగా చేతులాడిస్తూ హావభావాలు పలికిస్తుంది రెగ్యులర్గా తన ఫ్లైట్ జర్నీ చేస్తున్నా పెద్దగా ఎప్పుడు ఎవ్వరిని గమనించలేదు ఈసారి నిశితంగా చూశాడు ఇంట్రెస్ట్గా అనిపించింది పెదవులపై సన్న చిరునవ్వు ప్రయాణం ముగిసిన తరువాత ఇల్లు చేరుకున్నాడు బహుశా రెండు మూడు నెలల తరువాత అనుకుంటా ఫ్లైట్లో మళ్ళీ ఆమెను చూసినప్పుడు ఎక్కడో చూసినట్లుంది అని అనిపించింది కాసేపటికి గుర్తొచ్చింది మొహం మీద చిరునవ్వు కనపడకుండా ఆమెనే గమనిస్తూ కూర్చున్నాడు అందంగా కనిపించింది మనసులో చిన్న అలజడి బెరుకుగా అనిపించి మ్యాగ్జైన్ తీసుకొని చూస్తూ కూర్చున్నాడు ఫ్లైట్ దిగుతూ ఒకసారి ఆ అమ్మాయి వైపు చూశాడు చేతులు జోడించి అందరికీ థ్యాంక్ యూ చెప్తుంది చిరునవ్వుతో తల ఊపి దిగిపోయాడు వికాస్ ప్రతి పదిహేను రోజులకి ముంబై నుండి హైదరాబాద్ హైదరాబాద్ నుండి ముంబైకి విమాన ప్రయాణం చేస్తూ ఉంటాడు అతను గత మూడు సంవత్సరాలుగా అంతే ఎప్పుడూ ఎవ్వరినీ పెద్దగా గమనించడు అయితే ఈసారి ఫ్లైట్ ఎక్కగానే కళ్ళు ఆమె కోసం వెతికాయి వెనుక వైపు క్యాబిన్ లగేజ్ సర్దుతూ కనిపించింది తను కనపడగానే మనసుకి తేలిగ్గా అనిపించింది అలాగే చిరుమందహాసం కూడా వెనుక నుండి వచ్చిన ఆమె హలో సార్ గుడ్ మార్నింగ్ అని అంది గుడ్ మార్నింగ్ గుర్తుపట్టారా నన్ను జవాబుగా తల ఊపింది అప్పటి నుండి డెక్కన్ ఎయిర్వేస్కే టికెట్స్ బుక్ చేసుకోవటం మొదలుపెట్టాడు ఫ్లైట్ ఎక్కిన ప్రతిసారి కళ్ళు ముందుగా ఆమె కోసమే వెతికేవి ఆ తర్వాతే సీట్లో వెళ్ళి కూర్చోవడం క్రమేణా రెండేళ్ళు గడిచిపోయాయి చిరునవ్వు తల ఊపడం హలోలు గుడ్ మార్నింగ్ లేదా గుడ్ ఈవివ్నింగ్ ఎప్పుడో ఓసారి బాగున్నారా సార్ అంతే ఇంట్లో పెళ్లి సంబంధాలు మొదలయ్యాయి రెండు మూడు ఫోటోలు కూడా చూశాడు నచ్చలేదు ఎందుకు అర్థం కాలేదు చిన్న అనుమానం కలిగింది తను ఆ ఎయిర్ హోస్టెస్ని ఇష్టపడుతున్నాడా క్లారిటీ లేదు నెక్స్ట్ ప్రయాణంలో ఆమె కనిపించలేదు అప్పుడప్పుడు అలా జరుగుతుంది అన్యమనస్కంగా ప్రయాణం పూర్తి చేసుకుని వెళ్ళాడు తిరుగు ప్రయాణంలో కూడా అంతే ఆమె లేదు ఎందుకు రాలేదు ఎందుకబ్బా ఆమె ఆమె గురించి ఎవరైనా అడగాలి అంటే ఏమని అడగాలి కనీసం తన పేరు కూడా తెలీదు ఫ్లైట్ టేకాఫ్ తీసుకునే సమయంలో తమను తాము పరిచయం చేసుకుంటారు ఆమె హావభావాలను చూస్తూ తను అవేవీ పట్టించుకోలేదు మరి ఇప్పుడైనా పేరు తెలీదు ఊరు తెలీదు ఫోన్ నెంబర్ లేదు ఫ్లైట్లో కూర్చున్నంతసేపు ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా అదే ఆలోచన ఎలాగబ్బా ఎలా ఎలా ఆమె గురించి ఏం చెయ్యాలి పదిహేను రోజుల తర్వాత ఇంటికి వచ్చిన కొడుకుని చూసి ఏంట్రా చిక్కిపోయావు నల్లబడ్డావు కూడా కళ్ళ కింద చార్లేంటి అంది తల్లి ఏం లేదమ్మా కొంచెం పని ఒత్తిడి లోపలికి వెళ్ళి అద్దంలో చూసుకున్నాడు నిజంగానే మొహంలో మార్పు కళ్ళు లోపలికి పీకిపోయాయి అర్థమైంది తను ఆ ఎయిర్ హోస్టెస్ని ఇష్టపడుతున్నాడని అలాగే అనుకోగానే పెదవుల మీదకి చిరునవ్వు వచ్చేసింది ఉత్సాహంగా కూడా అనిపించింది మనసులో నిశ్చయించుకున్నాడు తిరుగు ప్రయాణంలో ఆమె కనపడగానే చెప్పేయాలి అని మరి తన అభిప్రాయం ఏంటో కాదంటే కాదన్నదులే తనని చూసినప్పుడు ఆమె కళ్ళల్లో కూడా చిన్న మెరుపు వస్తుంది వాళ్ళింట్లో వాళ్ళు ఒప్పుకుంటారా కులం ఆస్తులు అని వంకలు పెడతారేమో ఒకవేళ వాళ్ళు వద్దంటే తన అడుగు ముందుకు వేస్తుందా లేదా వాళ్ళను ఒప్పించే చేసుకుందామా ఒకవేళ అప్పటి వరకు వెయిట్ చేద్దామంటుందా ఆహా లేదు వాళ్ళకిష్టం లేకుండా నాకు ఈ పెళ్ళొద్దు అంటుందా రకరకాల భావాలు రెండు రోజులు అస్థిమితంగా గడిపాడు ఇప్పుడు మాత్రం హుషారుగా బయలుదేరాడు ముంబైకి క్యాబ్ ఆలస్యం చెక్ ఇన్ ఆలస్యం ఫ్లైట్ ఆలస్యం అన్నీ ఆలస్యంగా నత్త నడక నడుస్తున్నాయనిపించింది సడన్ గా తను ఈవేళ వస్తుందా రాదా అన్న అనుమానం అలా అనుకోవడంతోనే టెన్షన్ మొదలయ్యింది ఫైనల్గా బోర్డింగ్ స్టార్ట్ అయింది అమ్మయ్య అల్లంత దూరాన్నే గమనించాడామను మెట్ల దగ్గర ఆహ్వానం పలుకుతుంది రెండు చేతులు జోడించి ఊపిరందింది దగ్గరగా వెళ్లగానే కళ్ళల్లోకి చూశాడు యథావిధిగా తన పని చేస్తుంది సీట్లో కూర్చున్న తరువాత వెనక్కి వెళ్తూ పలకరించింది హలో సార్ బాగున్నారా తల ఊపాడు తను నిశ్చయించుకున్న తరువాత ఆమె అందంగా ఆకర్షణీయంగా పొందికగా కనిపించింది దిగిన తర్వాత ఎలాగైనా చెప్పేయాలి కళ్ళు మూసుకొని వెనక్కి వాలాడు గంట ప్రయాణం శతాబ్దంలా ఉంది అసహనం ల్యాండింగ్ అనౌన్స్మెంట్ చేశారు నింపాదిగా కదిలాడు కళ్ళు ఆమె ఎక్కడ ఉన్నది వెతికాయి కనపడింది ఏమని చెప్పాలి ఎలా చెప్పాలి ఇంతసేపు రిహార్సల్ చేసుకుంది అంతా మటుమాయమైపోయింది మైండ్ బ్లాంక్గా అయిపోయింది కాళ్ళల్లో సన్నని వణుకు పెదాలు తడారిపోతున్నాయి జారిపోతున్న గుండెను చేత్తో పట్టుకొని నేను నేను మీతో ఐదు నిమిషాలు మాట్లాడొచ్చా మేడం అని అన్నాడు ప్రశ్నార్థకంగా తలెత్తి చూసింది ఓకే సార్ కాఫీ షాప్లో కూర్చోండి టైం పడుతుంది మరి పర్లేదు వెయిట్ చేస్తాను దాదాపు ముప్పావు గంట తర్వాత వచ్చింది డ్రెస్ మార్చుకొని మేకప్ తీసేసి కొప్పుని పోనీ టైల్గా కట్టుకొని పోల్చుకోలేకపోయాడు హాయ్ సార్ అంటూ ఆమె వచ్చే వరకు సమాధానంగా నవ్వి కూర్చోండి నేను వికాస్ కూర్చీ చూపించాడు హా సుమా సుమా కరచలనం కోసం చెయ్యి ముందుకు చాచింది గొంతు పెగుల్చుకొని మొదలు పెట్టాడు చాలా రోజులుగా మిమ్మల్ని చూస్తున్నా గత రెండు నెలలుగా అర్థమైంది మీరంటే నేను ఇష్టపడుతున్నాను అని మీకు ఇష్టమైతే మా అమ్మ వాళ్ళు వచ్చి మీ పేరెంట్స్తో మాట్లాడతారు మీకు పూర్తిగా ఇష్టమైతేనే తల వంచుకొని పూర్తి చేశాడు ఎస్ ఎస్ సార్ నాకు అర్థమైంది మీరు నన్ను ఇష్టపడుతున్నారని నాకు కూడా ఇష్టంగానే ఉండింది బహుశా మీరు ప్రపోజ్ చేస్తే అభ్యంతరం చెప్పేదాన్ని కాదేమో కానీ నాకు మొన్ననే నిశ్చితార్థం జరిగింది మీ వైపు నుండి ఏ ప్రపోజల్ రాలేదు నేను మిమ్మల్ని అపార్థం చేసుకుంటున్నానేమో అనుకున్నా ఇంట్లో చూసిన సంబంధం ఒప్పుకున్నా సార్ వచ్చేవారు మీ పెళ్ళి సన్నని నీటి పొరని దాచుకొని ఓ సారీ కంగ్రాట్స్ చేయి చాచాడు సారీ సారీ సార్ కాఫీ తీసుకుంటారా కాఫీ తాగుతూ చెప్పింది ఇక్కడికి దగ్గరలోనే సార్ మా ఇల్లు నా డ్యూటీలోకి అనుకూలంగా ఉంటుందని దగ్గరలో తీసుకున్నా అక్క పెళ్ళైపోయింది నాన్నక ఆరోగ్యం బాలేక తొందరగా ముహూర్తాలు పెట్టుకున్నారు అక్క కెనడాలో ఉంటుంది అమ్మ నాన్నలని చూసుకోవలసిన బాధ్యత నాదే ఓహ్ గుడ్ ఏం మాట్లాడాలో తెలియలేదు కళ్ళు తెరిచి తండ్రి వైపు చూశాడు ఆ ఆ అమ్మాయి ఇల్లు తెలుసా తండ్రి అడిగాడు ఆహా విజిటింగ్ కార్డు ఇచ్చింది సరే నాకు ఇవ్వు రేపు మనం వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం నాన్న అవును మనం వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం నేను వాళ్ళ అమ్మా నాన్నలతో మాట్లాడతాను ఆ అమ్మాయికి పెళ్ళి నిశ్చయమైంది నాన్న ఎంగేజ్మెంట్ జరిగిపోయింది ముహూర్తాలు కూడా పెట్టుకున్నారంట సరే విక్కి కానీ పెళ్లి జరగలేదు కదా నిశ్శబ్దం చూడు విక్కి వాళ్ళ పేరెంట్స్తో నేను మాట్లాడతాను అవసరమైతే ఆ అబ్బాయి తల్లిదండ్రులతో కూడా సరేనా నువ్వు ఎక్కువ ఆలోచించకు ఇందులో తప్పేం లేదు నువ్వు ఇష్టపడిన అమ్మాయి నీ జీవితంలోకి రాకుండా పోవడం నాకు నచ్చలేదు ఇష్టపడిన వాళ్ళతో జీవితం ఆనందంగా ఉంటుంది మా ముందు తరంలో అంటే బాల్య వివాహాల కారణంగా పెళ్ళిలోనే ప్రేమ ఉండేది మా తరంలో ఆడమగ చదువుకోవడం కాలేజీలు ఉద్యోగాలు యుక్త వయసు వచ్చిన తర్వాతనే పెళ్ళి అనే మార్పు మొదలైంది కొంతమంది విషయంలో అయితే కులాలు మతాలు ఆస్తులు ప్రేమ కడ్డుపడితే కొందరు వాళ్ళకి పరువు ప్రతిష్టలకు భయపడి తమ ప్రేమను చంపుకునేవారు రాజీపడి బతుకుని ఈడ్చేవారు మీ తరానికి అవసరం లేదు విక్కి చదువుకున్న మీ తల్లిదండ్రులు మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోతే మా చదువుకింకా అర్థం లేదు మార్పు లేనిదే జరగనిదే వృద్ధి జరగదు రేపు మనం వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం వికాస్ మోహన్లో తెరిపి నాన్న చాలా థ్యాంక్స్ నాన్న ఇప్పుడు నాకు ఆకలిస్తోంది మరుసటి రోజు చెప్పండి ఏం చేద్దామంటారు సుమా తండ్రి అంటున్నాడు వాళ్ళ ప్రేమను అర్థం చేసుకునే ప్రయత్నం చేయడమే ఆ అబ్బాయి వాళ్ళతో మాట్లాడదాం ఏమంటారోనండి నిశ్చితార్థం కూడా అయిపోయింది వారంలో పెళ్ళి అదే భయం అదే సందేహం ఈరోజు మనం అడుగు ముందుకు వేయకపోతే మన పిల్లల ప్రేమ ఒక జ్ఞాపకంగా మిగిలిపోతుంది నారాయణ గారు మీ అమ్మాయి పెళ్లి చేసుకొని వెళ్ళిపోతుంది మా వాడు కొంతకాలం మదనపడినా ఆ తర్వాత ఎవరినో ఒకరిని చేసుకుంటాడు వాళ్ళిద్దరూ పెళ్లికి పెద్దలకు విలువనిచ్చి జీవితాలు గడిపినా నాకు మా అబ్బాయి ఇష్టపడినా ఆ అమ్మాయినిచ్చి వివాహం చేయలేకపోయానే అన్న బాధ ఉంటుంది మీకు ఏదో ఒక సందర్భంలో ఆ ఫీలింగ్ రావచ్చు అదేదో ఇప్పుడే మనం సందేహాలను పరువులను పక్కన పెట్టి ఆ అబ్బాయి వాళ్ళతో మాట్లాడదాం వాళ్ళు అర్థం చేసుకోవచ్చు ఎక్కువ ఆలోచించకండి ఆ అబ్బాయి వాళ్ళింటికి వెళ్దాం పదండి నేను నేను సర్దు చెప్తాను వాళ్లకు అంతా మంచి జరుగుతుంది పదండి లేచి నిలబడుతూ అన్నారు ఆనందరావు గారు సుమ కళ్ళల్లో మెరుపు వికాస్ మోహన్లో తృప్తి కృతజ్ఞతాభావం కథ సుఖాంతం ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మళ్ళీ రేపు కలుద్దాం నమస్తే